ఎంపల్లి వీరాంజనేయ ఆలయంలో శ్రీ దేహు నివాసి తుకారం మహారాజ్ గదా పూజ. మహాశివరాత్రిని పురస్కరించుకుని వైష్ణవ సాంప్రదాయ అఖండ హరినామ సప్తాహ. సంగారెడ్డి జిల్లా కంగ్టి మండలం పరిధిలో ఎంపల్లి హనుమాన్ మందిర్ ఆవరణలో స్థానిక శ్రీ రుక్మిణీ పాండురంగ మందిరంలో మహాశివరాత్రిని పురస్కరించుకుని వైష్ణవ సాంప్రదాయ అఖండ హరినామ సప్తాహమును శుక్రవారం రోజున ప్రారంభించారు. ఈ సందర్భంగా వైష్ణవ సాంప్రదాయ భక్తులు మాట్లాడుతూ శ్రీ సంతదేహు నివాసి పంచమవేద లిఖితుడు తుకారం మహారాజ్ అని అన్నారు. తుకారం మహారాజ్ మనిషిగా పుట్టిన ప్రతి మనిషి మాధవునిగా మార్చవచ్చని, మారాలని పంచమవేదం ద్వారా మానవాళికి హితోపదేశం చేశారని అన్నారు. తుకారం మహారాజ్ను స్వయంగా ఆచరించి భగవత్నామస్మరణ చేసి మానవ దేహంతో వైకుంఠానికి వెళ్లారని అన్నారు. శ్రీ సంత్ తుకారాం మహారాజ్ ప్రేరేపణతో ప్రతి సంవత్సరం లాగానే నిరంతరము అఖండితంగా ప్రతి సంవత్సరం అఖండ హరినామ సప్తాహమును మాఘమాసము అష్టమి రోజున మొదలుకొని మాఘమాసం గురువారం గదాపూజ ఘనంగా నిర్వహించారు. అమావాస్య కాలకీర్తనతో ముగుస్తుందని అన్నారు. మహా అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పరిసరాల వైష్ణవ సాంప్రదాయక భావిక భక్తులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
పైసలు గడబడ
నా యొక్క ప్రార్థన.
ఆడోళ్ళు అయినా మొగలు రండి. పైసలు పైసలు చీరలు చీరలు.
పిల్లలు పిల్లలు ఉంటారు.
పిల్లలు పిల్లలు జాగ్రత్తగా ఇవ్వండి పెద్ద బాబులు.
జై జై.